యావత్తు భారతదేశ ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ప్రజాస్వామ్యంలో నా ఒక్క ఓటు వల్ల ఏమవుతుంది అని ఓటు వేయని వారు మరియు ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాకేంటి అని మాట్లాడేవారు, వీరిద్దరి వల్ల సమాజానికి ఎటువంటి ఉపయోగం లేదు. సమాజానికే కాదు, వీరి కుటుంబీకులకు, వీరి బంధుమిత్రులకు, దోస్తులకు మరియు ఎవ్వరికీ కూడా వీరి వల్ల ఎటువంటి ప్రయోజనము మరియు లాభం అనేది ఉండదు. వీరు బతికే దండగా అని చెప్పి కూడా మనం చెప్పవచ్చు. అయితే ఈరోజు June 4 జడ్జిమెంట్ డే. కేంద్రంలో ఎవరు అధికారంలో రానున్నారు, తెలంగాణలో 17 పార్లమెంట్ సీట్లు ఎవరు గెలవనున్నారు, ఇటు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు అధికారంలోకి రానున్నారు అనే మూడు ప్రశ్నలు ప్రతి ఒక్కరిని ఎంతో భవిష్యత్తుపై ఆశలతో కూర్చొని ఉన్నారు. మీరు గమనిస్తే నేను చెప్పాను, ప్రజాస్వామ్యంలో ఎవరైతే నా ఒక్క ఓటు వల్ల ఏమవుతుంది అని చెప్పి మాట్లాడేవాళ్ళు ఎందుకు అసలు సమాజానికి పనికిరారంటే, ప్రజాస్వామ్యంలో అతిపెద్ద పండగ అనేది ఓటరు పండగ. అలాంటిది ఓటు హక్కు, రాజ్యాంగం కల్పించిన హక్కును సద్వినియోగం చేసుకోకుండా ఏ ప్రభుత్వం 5 సంవత్సరాలు పరిపాలించాలి, ఏ నాయకుడు 5 సంవత్సరాలు తనకు ఎంపీగా, ఎమ్మెల్యేగా ఉండాలి, మంత్రిగా ఉండాలి అని నిశ్చయించే దానిలో క్రియాశీలక పాత్ర పోషించిన వాడు ఉండి ఎందుకు దండగా. అలానే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా నాకేంటి, నా బతుకు మారిపోద్దా, లేదా నా పిల్లల బతుకు మారిద్దా, లేదా రాత్రి పగలైద్దా, పగలు రాత్రి అయిద్దా అని ఎంత వెటకారంగా మాట్లాడే సన్నాసులు ఉంటారంటే, అరే బాబు, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది నీకేంటి అనుకుంటే, ఏదైతే నిత్యావసర సరుకుల ధరలు పెరుగుతాయో నీకు అడిగే హక్కు ఉండదు. ఏదైతే నువ్వు పిల్లలు పుట్టించడానికి హాస్పిటల్లకు వెళ్ళి డెలివరీలు చేయిస్తావు చూసావా, ఆ పిల్లలు పుట్టంగానే దానికి అడిగే హక్కు నీకు ఉండదు. సిజేరియన్నా లేదా నార్మల్ డెలివరీయా, ఎంత ఖర్చు అవుతుంది అనేది. నువ్వు కడుపుకి కూడు తింటావు చూసావా, ఆ కూడు పండించే రైతుకి సౌకర్యాలు అందుతున్నాయా అందట్లేదా, అసలు ఆ కూడు నువ్వు తింటున్నది నీ నోటి వరకు ఎవరు తెస్తున్నారు, ఎలా వస్తుంది అనడానికి అడగడానికి నీకు హక్కు ఉండదు. నువ్వు ఏదైతే కంపెనీలలో పనిచేస్తావో అక్కడ నీ బాస్లు కానీ, నువ్వు నడిపించే బిజినెస్ కానీ అది ఎలా అభివృద్ధి చెందుతుంది, నీకు ఎలా డబ్బులు వస్తాయి అనే అంశం కూడా నువ్వు గ్రహించే అంత బుద్ధి జ్ఞానం లేనోడివి అన్నమాట. లేకపోతే నువ్వు ఎంత స్వార్థపరుడు అంటే సమాజం మొత్తాన్ని నువ్వు నాశనం చేయాలి అని పూనుకున్నావు, లేకపోతే నువ్వు నాశనం అయిపోతూ ఇతరులను కూడా నాశనం చేయాలనుకుంటున్నావు. అందుకోసమే ఏ ప్రభుత్వం వస్తే నాకేంటి అని మాట్లాడే వాళ్ళైతే పరమ దండగా అండి. మీరు ఇంకో విషయం గమనిస్తే మహాత్మా గాంధీ గారి 3 కోతులు ఏవైతే ఉన్నాయో, చెడు మాట్లాడకూడదు, చెడు వినకూడదు, చెడు చూడకూడదు. ఇక్కడ ఏమవుతుందంటే ఈ 3 కోతులను ఆదర్శంగా తీసుకొని మంచి గురించి వారిని ఆదర్శంగా తీసుకోవాల్సింది పోయి ఆ సూత్రాలను ఎంత తప్పుగా వాడుతున్నారంటే, ఎవరైనా మంచి చెప్తుంటే మంచి వినట్లేదు, ఎవరైనా మంచి మాట్లాడుతుంటే ఆ మాట చెప్పనీయట్లేదు. సమాజంలో ఎంతసేపటికి నా ఓటు వల్ల, నా ఒక్క ఓటు వల్ల ఏమవుతుంది, ఏ ప్రభుత్వం వస్తే నాకేంటి అని మాట్లాడే వాళ్ళు ఎంత ప్రమాదకరం అంటే, ఇటువంటి వారి వల్లే సమాజం సగం నాశనం అయిపోతుంది. ఇటు వీరి జీవితాలు నాశనం అవుతున్నాయి, చుట్టుపక్కల వాళ్ళు నాశనం అయిపోతున్నారు. ఇటు ఏదైతే రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఏదైతే కేంద్రం నుంచి రాష్ట్రానికి సహాయం అందాలి, ఏదైతే ఎంపీలు మీకు 5 సంవత్సరాలు మీ సమస్యలను కేంద్రంలో లేవనెత్తాలి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే ప్రభుత్వం అధికారంలో రానుందో అక్కడ ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎన్నిక కాబడతారు. వాళ్ళు ఎన్నికైన తర్వాతనే అక్కడ ప్రభుత్వం ద్వారా ప్రజలకు సరైన అభివృద్ధి, సంక్షేమ పథకాలు అనేవి అన్నీ వారికి అందుబాటులో ఉంటాయి. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది. హెల్త్ అనేది, ఎడ్యుకేషన్ అనేది, ఇట్లాంటి ఎంప్లాయ్మెంట్ అనేది ఎన్ని ఉన్నాయి. ఎవరైతే నా ఓటు వల్ల ఏమవుతుంది, ఏ ప్రభుత్వం వస్తే నాకేంది అంటున్నవాడు వారి పిల్లలకి ఉద్యోగాలు అడగడానికి అనర్హుడు, వారి పిల్లలకు చదువుల్లో సరైన కాలేజీల్లో సీట్లు అడగడానికి అనర్హులు. వీళ్ళు ఎటువంటి సదుపాయాలు కూడా ప్రభుత్వం తరఫు నుంచి, అది వైట్ రేషన్ కార్డు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకాన్ని వీళ్ళకి రద్దు చేయాలి. ఈ రెండు మాటలు మాట్లాడేవాళ్ళకి అసలు సమాజంలో ఏం జరుగుతుంది, మన బాధ్యత ఏంటి, ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఏదైతే దళిత, క్రిస్టియన్, మైనారిటీ మరియు అన్ని వర్గాల బడుగు, బలహీన ప్రతి ఒక్క వర్గానికి అభివృద్ధికి పనిచేస్తుందా చేయదా, వారిని ప్రశ్నించాలా, నిలదీయాలా, మంచి చేస్తుంటే ప్రశంసించాలా, ఇవన్నీ పట్టించుకోకుండా ఏ ప్రభుత్వం వస్తే నాకేంటి, నా ఒక్క ఓటు వల్ల సమాజం మారిపోతుందా? ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళు ఏ రోజైతే అంతరించిపోతారో, ఏ రోజైతే వీళ్ళు భూమి మీద లేకుండా పోతారో, అప్పుడే ఎవరైతే ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా, ఇంత నెగ్లిజెంట్గా మాట్లాడే వాళ్ళు లేని సమాజం ఉంటేనే ఈ సమాజం బాగుపడుతుంది. అందుకోసమే మనం ఏదైతే తెలంగాణలో 17 పార్లమెంట్ సెగ్మెంట్లు, ఆంధ్ర రాష్ట్రంలో 175 అసెంబ్లీ నియోజకవర్గ పార్లమెంట్ సెగ్మెంట్లు, అటు కేంద్రంలో ఏ ప్రభుత్వం అయితే అధికారంలో రానున్నదో ఆ సందర్భం కోసం ఈరోజు June 4వ తేదీ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో మీకు తెలుసా? మీకు తెలుసు రాజకీయంగా ఎన్ని గొడవలు అవుతున్నాయి, రాజకీయంగా ఒకరి మీద ఒకరు ఎలా దాడులకు పూనుకుంటున్నారు. ఇవన్నీ జరగకుండా మంచి ప్రభుత్వం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ప్రభుత్వం, ప్రజల అభివృద్ధి సంక్షేమం చేసే ప్రభుత్వం, మంచి నాయకులు 5 సంవత్సరాలు మన సమస్యల్ని అటు అసెంబ్లీలో, పార్లమెంట్లో సరైన చట్టాలు చేస్తూ అటు మహిళలకు సంరక్షణ కల్పించడం, ఇటు యువకులకు ఉద్యోగాలు కల్పించడం, ఏదైతే విద్య ఉందో, వైద్యం ఉందో, ఉపాధి ఉందో వీటన్నిటినీ సరిగా గాడిలో పెట్టడం, అందరికీ సరైన వైద్యం అందే విధంగా చేయడం, అందరికీ సరైన విద్య అందే విధంగా చేయడం, ఇవన్నీ అంశాలను వదిలేసి ఎవరైతే నాకేంటి, ఏ ప్రభుత్వం అయితే నాకేంటి, నా ఒక్క ఓటు వల్ల ఈ సమాజం మారిపోతుందా?
అందుకోసమే నేను ఇంకొకసారి మీ అందరికి మనవి చేస్తున్నాను, ఏ ప్రభుత్వం గెలుస్తుంది, ఏ పార్టీ గెలుస్తుంది, ఏ నాయకుడు గెలుస్తున్నది అనేది పక్కన పెట్టి మనం మాత్రం బాధ్యత కలిగిన పౌరులం. మనకున్న బాధ్యత, మనం ఏదైతే భూమి మీద ఒక సమాజంగా, ఒక సొసైటీగా బతుకుతున్నామో ఖచ్చితంగా పక్కన వాడికి బాధ కలిగినా, పక్కన వాడికి మన వల్ల నష్టం కలిగినా ఇవన్నీ అంశాలు అనేవి మనం బాధ్యతగా ఆలోచించి ముందుకు నడిస్తేనే మనలో సత్ప్రవర్తన అనేది కలుగుతుంది. రానున్న భావి తరాలలో సత్ప్రవర్తన వస్తుంది. మన బాధ్యత కలిగిన కుటుంబంలో మనం సమాజానికి, దేశానికి మంచి చేసే వాళ్ళు అవుతాం. అంతే తప్ప ఇటువంటి ప్రశ్నలు అడిగే వాటితో ఇన్స్పైర్ అయ్యి కరెక్ట్ చెప్పాడు కదా ఏమవుతుంది అని చెప్పే వాళ్ళ నుండి, ఇటు ఇలా మాట్లాడే వాళ్ళ నుండి, ఇద్దరి నుండి కూడా ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇట్లాంటి వాళ్ళు భూమి మీద నుంచి అసలు ఎంత తొందరగా అంతరించిపోతే అంత మంచిది. ఎందుకంటే బాధ్యత కలిగిన సమాజం మరియు బాధ్యత కలిగిన పౌరులు మరియు ఏదైతే ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు, పార్టీలు ఏదైతే ఎన్నిక కాబడతాయో వారు సరిగా పనిచేయాలి. వారు పని చేయనప్పుడు ప్రశ్నించడం అనేది మన బాధ్యత. ఇది ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా రాజ్యాంగం కల్పించిన హక్కు. ఇటువంటి హక్కులని ఎవరైతే నెగ్లిజెంట్గా, ఇర్రెస్పాన్సిబుల్గా, బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తారో వారందరి నుంచి మనం జాగ్రత్తగా ఉంటూ మన సమాజాన్ని మనం బాధ్యత కలిగిన పౌరులుగా మెలుగుతూ ఈరోజు June 4వ తారీఖున ఏదైతే ఫలితాలు వెలువడనున్నాయో, ఏదైతే అధికార పక్షంలో వచ్చిన పార్టీ గెలిచాము అని చెప్పి ప్రతిపక్షం మీద దాడి చేయకుండా, ప్రతిపక్షంలో ఓడిపోయాము అని అనుకుని ఏదైతే ఆత్మహత్యలు చేసుకోవడం, గొడవలకు పూనుకోవడం, లేదా ప్రజాస్వామ్యంపై పూర్తి నమ్మకం సన్నగిల్లడం, ఏదైతే ప్రజా తీర్పు ఉందో దాన్ని గౌరవించకుండా ఉండడం, ఇటువంటి పనులు ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు, ఏ రాజకీయ నాయకుడికి సంబంధించిన కార్యకర్తలు కూడా అభిమానించే వారు కూడా చేయరు అని నేను ఆశిస్తున్నాను. అటు కేంద్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఇటు రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఇటు తెలంగాణలో 17 పార్లమెంట్ సెగ్మెంట్లకు congress, brs, BJP ఎన్ని గెలుస్తాయనే రిజల్ట్ అనేది ఈ June 4వ తేదీన రానుంది. నేను ఇటు అందరూ అధికారులకి సహకరిస్తూ ఈరోజు June 4న ఏదైతే జడ్జిమెంట్ డే ఉందో, ఏ ప్రజా నిర్ణయం వచ్చినా ఆ ప్రజా తీర్పును గౌరవిస్తూ మనం అధికారం ఒకవేళ ప్రజలు కల్పిస్తే బాధ్యత కలిగిన ఆ ప్రభుత్వంగా, ప్రతిపక్ష హోదా ఎవరికైనా కట్టుబడితే బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా ప్రజా సంక్షేమం, ప్రజాభివృద్ధి, ప్రజల బాగు మరియు రాష్ట్రం మొత్తం మన భారతదేశంలోనే అభివృద్ధి చెందే రాష్ట్రంగా, భారతదేశం మొత్తం ప్రపంచ పటంలో అభివృద్ధి చెందిన దేశంగా ఉంచే విధంగా ప్రతి ఒక్కరి నాయకుల, పార్టీల చర్యలు ఉండాలి. అంతే తప్ప ఒకరి మీద ఒకరు కక్ష సాధింపులు, ఒకరినొకరు కొట్టుకోవడం, ఒకరినొకరు వ్యక్తిగతంగా హీనంగా విమర్శించుకోవడం అనేది పద్ధతి కాదు. ఇది సామాజిక మాధ్యమాల్లో కూడా ఉన్న ప్రతి ఒక్క యువతి యువకులకు నేను కోరుతున్నాను. మీరు ఫస్ట్ ట్రాలింగ్లో మొదలవుతుంది, దాని తర్వాత పరుష పదజాలం వ్యక్తిగతం వైపు వెళ్తుంది. దాని తర్వాత ఒకరి మీద ఒకరు భౌతిక దాడులకు కూడా పూనుకునే పరిస్థితులు వస్తాయి. అందుకోసమే మనం ఎవరిని కూడా అవహేళన చేయకూడదు, ట్రాలింగ్ అనేది వెటకారం చేయకూడదు. ఎవరైనా మనం ఏదైనా ఒక మాట చెప్తే అది ఎదుటివాడికి బాధ కలగకుండా ఉండాలి. ఒకవేళ మనం ఏదైనా జోవియల్గా జోక్గా చెప్పినా అది అతనికి బ్యాడ్ టేస్ట్లో ఉండకూడదు. అతను మనల్ని ఏదో అతన్ని హాని చేశాము, అతని మీద అతన్ని కించపరిచాము, అవమానించాము అనే విధంగా ఉండకుండా మీ మీ వ్యాఖ్యలు అనేవి సామాజిక మాధ్యమాల్లో మీరు బాధ్యతాయుతంగా చేస్తారని ఆశిస్తూ, నేను ఏదైతే చెప్పానో వాటన్నిటిని జాగ్రత్తలను పాటిస్తూ ఈరోజు 4వ రోజు జడ్జిమెంట్ డేని మనం ఎంతో బాధ్యతగా స్వీకరిస్తూ, నేను చెప్తున్నాను, BJP 2014, 2019 రెండు సార్లు కూడా రావద్దనుకున్నాను. ఇప్పుడు 2024లో కూడా ఎగ్జిట్ పోల్స్ ఏవైతే BJP అని చూపించాయో, BJP వచ్చిందంటే ఖచ్చితంగా రాజ్యాంగం సంరక్షించడానికి, మా ముస్లిం షరియత్ కోసం, మా దళిత క్రిస్టియన్ మైనారిటీల సంరక్షణ కోసం మనం పోరాటం అనేది కొనసాగుతుంది. ఏదైతే సరైన ప్రభుత్వం, ప్రజా అభివృద్ధి, ప్రజారంజక పాలన, సంక్షేమం కోసం ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా సరైన ప్రభుత్వం రావాలి. ఎవరు వచ్చినా, అటు BJP తెదేపా కూటమి వచ్చినా, ఇటు వైఎస్ఆర్ congress వచ్చినా, నేను ఆంధ్ర రాష్ట్రంలో ఒక 5-6 నెలల నుంచి చాలా ఏకాగ్రతతో అక్కడ అన్ని ఏదైతే BJP కూటమిని వ్యతిరేకిస్తూ వైకాపా గెలవాలని ప్రచారం చేయడం జరిగింది. నాకు కూడా ఎన్నో ఫోన్ కాల్స్ కూడా వచ్చాయి. నా యూట్యూబ్లో మీరు అన్ని వీడియోస్ ఉన్నాయి. ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు తెదేపా BJP కూటమికి వ్యతిరేకంగా ఓట్లు వేయాలని చెప్పి, ఎట్టి పరిస్థితుల్లో కూడా కూటమికి ఓట్లు వేయకూడదని చెప్పి నేను ప్రచారం చేయడం జరిగింది. అది మీరందరూ గమనించారు. అయితే కేంద్రంలో BJP రాకూడదు, ఇటు ఆంధ్ర రాష్ట్రంలో BJP తెదేపా కూటమి రాకూడదు అని ప్రచారం చేస్తూ నా వంతు బాధ్యతగా, బాధ్యత కలిగిన పౌరునిగా, ఒక సామాజిక కార్యకర్తగా, యువ న్యాయవాదిగా నేను అన్నీ నా తరఫు నుంచి నేను చేయగలిగే ప్రతి కార్యం చేశాను. మీరు కూడా ఇటు ఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా ఖచ్చితంగా బాధ్యత కలిగిన పౌరులుగా, అది ఏ పార్టీ అయినా కానివ్వండి, మీకు ఏ నాయకుడైనా కానివ్వండి, మనం ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు చేయకుండా మన బాధ్యత అనేది ప్రజా సంక్షేమం, ప్రజా అభివృద్ధి, కేంద్రం బడ్జెట్, రాష్ట్రం అభివృద్ధి, మన భారతదేశం కూడా ప్రపంచ దేశాలలో అభివృద్ధి చెందిన దేశం, ప్రజల సంక్షేమం కోరే దేశం. ఏదైతే రాజ్యాంగం, ఏదైతే భిన్నత్వంలో ఏకత్వం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే నినాదం ఉందో ఆ నినాదం కోసం పనిచేసే ప్రభుత్వాలు, నాయకులు, రాజకీయ పార్టీలు ఉండాలి. వాటికి మనం సహకరించాలి. ఏ పార్టీలు అయితే ఈ కార్యాలు చేయవో వాళ్ళని నిలదీయాలి, మనం నిరసనలు తెలపాలి, పోరాటం చేయాలి. ఇట్లు మీ సోదరుడు advocate Sadiq Shaik. Thank you one and all.